హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎలీ ప్రాపర్టీ ఫ్రెండ్స్ మన కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న గండిపేట్ దగ్గర మనకు ప్రపోజల్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఒక గేటెడ్ కమిటీ విల్లా ప్రాజెక్ట్లో ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టాక్పై కండిషన్లో ఉన్న ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి విల్లాస్ అనేది సేల్కి అవైలబుల్ ఉన్నాయి టోటల్ ఈ కమ్యూనిటీ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారండి ఇందులో మనకు టోటల్ ఫార్టీ సిక్స్ విల్లాస్ ఉంటాయి విల్లాస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో విలాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి ప్రజెంట్ మనకు టోటల్ కమ్యూనిటీలో ఉన్న విలాస్ యొక్క ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్న విలాస్ ఎలివేషన్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను అండ్ రిఫరెన్స్ కోసం మీకు ఒక విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి అండ్ డైరెక్ట్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే కోకాపేట్ నానక్రామ్ ఫైనాన్షియల్ డిస్టిక్ గండిపేట్ ఈ లొకాలిటీలో మనకు విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ విల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం ఒక విల్లా కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిన దాన్ని యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ట్రిప్లెక్స్ విల్లా టోటల్ ఏరియా వచ్చేసి మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ మూడు వేల ఐదు వందల యాభై మనకు అరవై ఆరు స్క్వేర్ ఫీట్ అండి మూడు వేల ఐదు వందల అరవై ఆరు స్క్వేర్ ఫీట్ అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి అండ్ మనకు విల్లా కూడా స్పేషియస్గా ఉంటుంది ఇందుట్లో మనకు మినిమం స్క్వేర్ యార్డ్స్ స్టార్టింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి అండ్ ప్లాట్ సైజెస్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ త్రీ ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ అండ్ ఫోర్ నాట్ సెవెన్ ఫోర్ జీరో సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో మనకు విలాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు కిచెన్ ఏరియా కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను అండ్ మనకి సరౌండింగ్ ప్లాట్ ఏరియా కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో మనకు విల్లాకు మధ్యలో కన్స్ట్రక్షన్ సెట్బ్యాక్స్ ఎంత తెలియరు కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి ఇది కిచెన్లోకి ఎంటర్ అయ్యాము వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి సీలింగ్ హైట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటే వీళ్ళ లుక్ చాలా బాగుంటుంది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి లివింగ్ ఏరియా డైనింగ్ స్పేస్ కిచెన్ గెస్ట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి మనకు బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది త్రీ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో మనకి ఇందుట్లో విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు టోటల్ మనకు ఫార్టీ సిక్స్ విల్లాస్ ఉంటాయి అండ్ మన కమ్యూనిటీకి సంబంధించిన ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి థర్టీ ఫీట్ సిసి రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి కమ్యూనిటీకి సంబంధించి కనెక్టివిటీ రోడ్ వచ్చేసి ప్రపోజల్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది మనకు ఫైనాన్షియల్ డిస్టిక్ కోకాపేట్ నానకరామ్ గూడ ఈ లొకేషన్కి చాలా నియర్ బైగా ఉంటుందండి గండిపేటలో లొకేట్ అయి ఉంది అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనకు స్టేజ్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి ఫస్ట్ ఫ్లోర్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ బెడ్రూమ్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు జీ ప్లస్ టూ ఫ్లోర్స్ తోటి ఒక క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు అందులో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ కింద జిమ్ ఫెసిలిటీ యోగా మెడిటేషన్ సంబంధించిన రూము మనకి స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇలాంటి చాలా మల్టీపర్పస్ హాల్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు ఇది ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు ఈ విల్లాకు సంబంధించిన ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేసే సిటౌట్ బాల్కనీ మనకు విన్ మనకి ఈ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకు వస్తుందండి ఇది అటాచ్డ్ వాష్రూమ్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు అండ్ మనకు దీనికి అటాచ్డ్ బాల్కనీ కవర్ చేస్తాను ఈ బాల్కనీ ఏరియాతో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి మనకు టోటల్ కమ్యూనిటీకి మన కనెక్టివిటీ అప్రోచ్ రోడ్ వచ్చేసి టూ సైడ్ ఉంటుంది ఒక సైడ్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండ్ ఇంకొక సైడ్ మనకు ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది ఇక్కడ మనకు వా గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గా దొరుకుతుందండి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది కమ్యూనిటీలో మనకు ఇంటర్నల్గా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి త్రీ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ వీడియోలో కవర్ చేస్తున్నాను బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది మీకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి అక్కడ కంపెనీ వాళ్ళ సేల్స్ టీమ్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను వాళ్ళకి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి ఆల్మోస్ట్ మనకు అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను వీడియోలోకి అన్నీ అవుతున్నాయండి మీకు ప్లాట్ సైజెస్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ త్రీ ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ ఫోర్ జీరో సెవెన్ ఫోర్ నాట్ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి కమ్యూనిటీ పరంగా చూసుకుంటే త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి టోటల్ కమ్యూనిటీలో మనకు ఫార్టీ సిక్స్ విల్లాస్ ఉంటాయి అండ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామండి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన ఒక రూమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఎవరైతే హోమ్ థియేటర్ విత్ బార్ కౌంటర్ నీడు ఉన్న వాళ్ళు దాన్ని ఆ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు లేదు దీన్ని కూడా మనకు బెడ్రూమ్ కానీ యూజ్ చేయాలనుకున్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి దీన్ని బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చండి బెడ్రూమ్స్ మనకు రూమ్ అయితే హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది ట్రిప్లెక్స్ ఫోర్ బీహెచ్కేగా కన్సిడర్ చేయొచ్చు లేదా మనకు త్రీ బీహెచ్కే ప్లస్ హోమ్ థియేటర్ సంబంధించిన ట్రిప్లెక్స్ విల్లా కూడా కన్సిడర్ చేయొచ్చండి దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకు టెరస్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ ఎస్